అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుమారస్వామి అవతారాల గురించి తెలుసుకుందాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అనే భగవత వచనాన్ని అనుసరించి ఎప్పుడెప్పుడైతే ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం పెరుగుతుందో, లోకంలో అశాంతి పెరిగి ప్రశాంతి పోతుందో అప్పుడంతా పరమాత్మ అవతారాన్ని స్వీకరించి దుష్టులను శిక్షించి సాధువులను, భక్తులను, మంచివారిని రక్షిస్తాడు. సుబ్రహ్మణ్య స్వామిని గురించి ఇంతవరకు చెప్పుకున్న చరిత్ర అంతా ఒక ఎత్తు అయితే ఆయన అవతార చరిత్ర ఒక ఎత్తు. ఆయనకు అనేక రూపాలు, ఆయన పరంపరలో అనేక అవతారాలు ఉన్నాయి. ఆ అవతారాలలో ప్రసిద్ధాలు, అప్రసిద్ధాలు అనే మాట లేదు, అన్నీ ప్రధానమైనవే. కుమారస్వామి అవతారాలలో కొన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అవతారాల గురించి మాట్లాడుకునే ముందు ఒక చిన్న విషయం. సుబ్రహ్మణ్య స్వామిని ఋగ్వేదం మొదటిగా కీర్తించింది. ఆ కీర్తనలో శివుడే సుబ్రహ్మణ్య స్వామికి నమస్కరించాడని ఋగ్వేదం తెలుపుతుంది. ఇక యజుర్వేదం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోం అని ఆ స్వామిని యజ్ఞస్వరూపుడిగా వర్ణిస్తుంది. సామవేదంలోనూ అథర్వవేదంలోనూ అనేక సందర్భాల్లో సుబ్రహ్మణ్య ప్రసక్తి కనిపిస్తుంది. విశేషంగా చాందోగ్యంలో స్కంద అనే నామం ప్రత్యక్షంగా దర్శనమిస్తుంది. ఇది వేదాల విషయం. ఇక పురాణాలు అన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామిని గురించి చెప్పినవే. రామాయణ మహాభారతాల కుమార జననాన్ని కుమార సంభవం అనే పేరుతో వర్ణించాయి. విష్ణు సహస్రనామంలో స్కంద అనే నామం ఉన్నది. లలితా సహస్రనామంలోనూ కుమార గణనాథాంబ అనే నామం కనిపిస్తుంది. అదేవిధంగా గుహాంబ అనే నామం కూడా దర్శనమిస్తుంది. నవదుర్గలలో అమ్మవారు స్కందమాత అని పిలవబడుతోంది. ఆశ్చర్యంగా గీతాచార్యుడు భగవద్గీతలో సేనానీనా మహం స్కందః, సేనానాయకులలో నేను స్కందుడిని అని చెప్పుకున్నారు. ఇలా ఎక్కడ చూసినా దర్శనమిచ్చే ఆ స్కందస్వామిని గురించి ఎక్కువగా తెలుసుకోవాలంటే కలియుగంలో ఆయన స్వీకరించిన అవతారాల గురించి తెలుసుకోవాలి. మొదటగా ఉగ్రపాండ్యుడు అవతారం గురించి తెలుసుకుందాం. కుమారస్వామి అవతారాలలో ఉగ్రపాండ్యుడి అవతారం చాలా విశేషమైనది. తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులు మీనాక్షి సుందరపాండ్యులుగా అవతరించగా వారి ముద్దుల కొడుకైన కుమారస్వామి ఉగ్రపాండ్యుడిగా అవతరించారు. శివుడి అవతారమైన సుందరేశ పాండ్యుడు వానప్రస్థానానికి వెళుతూ పాండ్యరాజ్యాన్ని ఉగ్రపాండ్యుడికి అప్పగించి వెళ్ళాడు. ఉగ్రపాండ్యుడు ధర్మంగా రాజ్యాన్ని 10 దిక్కులా వ్యాపింపచేశాడు. అలా ఉగ్రపాండ్య అవతారాన్ని ధరించిన కుమారస్వామి లోకంలో ధర్మరాజ్యాన్ని స్థాపించాడు. మరొక అవతారం కుమారీల భట్టు. శివుడు శంకర భగవత్పాదులుగా అవతరించి ఉన్న సమయంలో అవైదికమైన బౌద్ధ మతాన్ని తరిమికొట్టడానికి కుమారస్వామి కుమారీల భట్టు అనే పేరుతో ప్రయాగలో అవతరించాడు.
కర్మను బోధించే మీమాంసా శాస్త్రంలో భాట్ట దీపిక అనేది ఒక ప్రధానమైన గ్రంథం. మూడు విధాలుగా ఉన్న మీమాంసా శాస్త్రంలో భాట్ట మతం ఒకటి. భాట్ట మతానుసారంగా శాస్త్రార్థాన్ని చెప్పే పండితులు కుమారిల భట్టును అనుసరిస్తారు. దేవతలంతా శివుడి వద్దకు వెళ్ళి లోకంలో కర్మానుష్ఠానం తగ్గిపోయింది, వాటిని పునరుద్ధరించమని ప్రార్థించగా శివుడు శంకర భగవత్పాదులుగా అవతరించాడు. ఆయన వెనక బ్రహ్మదేవుడు మండనమిశ్రుడిగాను, సరస్వతి మండనమిశ్రుడి భార్య అయిన ఉభయభారతిగాను, ఇంద్రుడు సుధర్మ మహారాజుగాను, శ్రీ మహావిష్ణువు పద్మపాదాచార్యుడిగాను, సుబ్రహ్మణ్య స్వామి కుమారిల భట్టుగాను అవతరించారు. కుమారిల భట్టు అవతరించిన కాలంలో ఉత్తర దేశంలో బౌద్ధమతం విజృంభించి ఉన్నది. బౌద్ధులు తమ బుద్ధితో, ఉపాయాలతో వేదాన్ని, షోడశ సంస్కారాలను ఎందుకు పనికిరానివిగా నిరూపిస్తూ ప్రజలందరినీ నాస్తికులుగా మార్చసాగారు. వేదంలో అపారమైన పాండిత్యము, విశ్వాసము కలిగిన కుమారిల భట్టు ఈ స్థితిని చూసి దీన్ని ఎలాగైనా మార్చాలి, బౌద్ధాన్ని ఉపాయంతో ఖండించాలి అని సంకల్పించాడు. సంకల్పమైతే కలిగింది, కానీ బౌద్ధమంటే ఏమిటో, దానివల్ల కలిగే సాధక బాధకాలేమిటో తెలుసుకోకుండా దాన్ని ఖండించటానికి కుమారిల భట్టు మనసు ఒప్పలేదు. అందువల్ల ఆయన బౌద్ధులను ఆశ్రయించి వారి నుండి బౌద్ధ మతాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆ బౌద్ధులు బ్రాహ్మణులకు తమ శాస్త్రాలను బోధించేవారు కాదు. ఎలాగైనా బౌద్ధాన్ని నేర్చుకోవాలనే పట్టుదలతో మనుష్యుడిగా అవతరించిన సుబ్రహ్మణ్యుడు మనుష్యుడిగానే వ్యవహరిస్తూ కార్యాన్ని సాధించాలి అని దీక్ష పూనాడు. తాను దేవతగా ఉండి సాధించటం కన్నా మనుష్యుడిగా ఉండి సాధించటమే మంచిదని కుమారస్వామి సంకల్పించాడు. అందువల్ల కుమారిల భట్టు బౌద్ధ భిక్షువుల వేషాన్ని ధరించి బౌద్ధ విహారంలోని విద్యాలయానికి చేరుకున్నాడు. ఆ విద్యాలయానికి 7 అంతస్తులు ఉండేవి. కుమారిల భట్టు బౌద్ధ భిక్షువులా ఉంటూ తమ అంతరంగంలోనే కావలసిన కర్మానుష్ఠాన్ని కొనసాగిస్తూ బౌద్ధులతో కలిసి వారి మతాన్ని అభ్యసించసాగాడు. బౌద్ధ మతాన్ని చదువుతున్నప్పుడు అక్కడి పంక్తులలో వైదిక మతాన్ని, కర్మానుష్ఠానాన్ని నిందించిన సందర్భాలన్నీ కుమారిల భట్టుకు బాధ కలిగిస్తూ ఉండేవి. అయినా బయటపడకుండా మనసులోనే బాధపడుతూ ఉండేవాడు. కొన్ని సమయాలలో వేద నిందనను విని కన్నీరు ఆపుకోలేకపోయాడు. దాన్ని గమనించిన అధ్యాపకులు వీడెవడో బ్రాహ్మణుడిలా ఉన్నాడే అనుకునేవారు. ఒకరోజు ఇలాగే కుమారిల భట్టు కంటతడి పెట్టగా బౌద్ధ గురువులు, ఏమయ్యా ఎందుకు కన్నీరు అని అడిగారు. అందుకు కుమారిల భట్టు సర్దుకుని, అబ్బెబ్బే అదేమీ లేదండి, ఇవి ఆనంద బాష్పాలు. బౌద్ధ గురువులు వేదాన్ని ఖండించిన విధానాన్ని చూసి వారి తెలివికి ఆశ్చర్యపోయి ఆనంద బాష్పాలు వచ్చాయి, అంతేకాని ఇది కన్నీరు కాదు అని సమాధానమిచ్చాడు.
ఇది చాలాసార్లు జరిగింది. చివరకు బౌద్ధ గురువులకు ఇతడు బ్రాహ్మణుడేనని, బౌద్ధుడు కాదని నిర్ణయం కలిగింది. అయితే ఇతడి పొమ్మనాలా ఉండమనాలా అనే సందేహం వారికి కలిగింది. అతడు బుద్ధిహీనుడైతే పొమ్మనడం వల్ల వారికి కలిగే నష్టం లేదు. కానీ కుమారిల భట్టు మహాబుద్ధిశాలి. బౌద్ధ మతంలో ఉన్న రహస్యాలన్నీ తెలుసుకున్నాడు. అందువల్ల ఇతడిని ప్రాణాలతో ఉంచటం తమకు మంచిది కాదు అని బౌద్ధులు నిర్ణయించుకున్నారు. ఒకరోజు మాటలు కలిపి కుమారిల భట్టుని విహారం యొక్క 7వ అంతస్తుకు తీసుకుపోయి అక్కడి నుండి కిందకు తోసేశారు. కుమారిల భట్టు ఆ 7వ అంతస్తు నుండి కిందకు పడుతూ, వేదం ప్రమాణమైతే నాకు ఆపద కలుగగుండుగాక అన్నాడు. 7 అంతస్తుల నుండి కింద పడినా కుమారిల భట్టుకు పెద్దగా దెబ్బలేమీ తగల్లేదు. కానీ ఒక చిన్న రాయి కంటిలో గుచ్చుకుంది. తన కంటిలో రాయి గుచ్చుకున్నందువల్ల కుమారిల భట్టుకు కోపం వచ్చింది. వేదాన్ని నేను ఎంతగానో నమ్మాను, అయినా నాకు ఈ కష్టం కలిగింది అనుకున్నాడు. సరిగ్గా ఆ సమయంలో, అయ్యా, నువ్వు వేదం ప్రమాణమైతే అని కొంత సందేహాన్ని ప్రకటించావు, అందువల్ల నీకు ఈ కష్టం కలిగింది అని అశరీరవాణి పలికింది. తర్వాత కుమారిల భట్టు అక్కడి నుండి తన గ్రామానికి చేరుకుని మీమాంసా శాస్త్రాన్ని ఎక్కువగా ప్రచారం చేయసాగాడు. అదే సందర్భంలో తన యుక్తితో బౌద్ధాన్ని అన్ని వైపుల నుండి ఖండించాడు. కర్మే ఫలితాన్ని ఇస్తుంది, అందువల్ల అందరూ కర్మను ఆచరించండి అని ప్రచారం చేశాడు. ఆ విధంగా బౌద్ధాన్ని ఖండించి వేద సమ్మతము కర్మ ప్రధానము అయిన మీమాంసక మతాన్ని స్థాపించాడు. ఆ సమయంలో శంకర భగవత్పాదులు కాశీక్షేత్రంలో సూత్రభాష్యాన్ని రచించి దిగ్విజయ యాత్రకై తూర్పు దిక్కుగా బయలుదేరారు. అప్పుడు వారికి కుమారిల భట్టు తూషాగ్ని ప్రవేశం చేస్తున్నాడని తెలిసింది. తూషాగ్ని ప్రవేశం అంటే కాలుతూ ఉన్న ధ్యానపు పొట్టులో సజీవమైన శరీరాన్ని మెల్లగా కాల్చివేయటం. కుమారిల భట్టు మరణించక ముందే ఆయనతో వాదించి కర్మ కన్నా జ్ఞానమే గొప్పది అని నిరూపించాలని భగవత్పాదులు సంకల్పించారు. అందువల్ల వెంటనే కుమారిల భట్టు దగ్గరకు వెళ్ళారు. భగవత్పాదులు కుమారిల భట్టును చూసి, మీరు ఎందుకు తూషాగ్ని ప్రవేశం చేశారు అని ప్రశ్నించారు. అందుకు ఆయన, నేను బౌద్ధ గురువులకు అసత్యాలు చెప్పి వారి శాస్త్రాన్ని తెలుసుకున్నాను. ఒక అక్షరం నేర్పిన వాడైనా గురువే అవుతాడు. నేను గురుద్రోహం చేశాను. కర్మే ప్రధానమని కర్మవాదాన్ని లోకంలో నిలబెట్టటానికి వచ్చిన నేను గురుద్రోహానికి ప్రాయశ్చిత్తం చేసుకోకుండా ఉండగలనా? అందువల్ల ధర్మశాస్త్రాన్ని పరిశీలించాను. గురుద్రోహానికి కష్టమైన మరణమే ప్రాయశ్చిత్తమని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల నేను తూషాగ్ని ప్రవేశం చేశాను అన్నాడు.
భగవత్పాదులు అంతా విని కేవలం కర్మ వల్ల నిత్యశ్రేయస్సు కలగదని సహేతుకంగా వాదించి నిరూపించి జ్ఞాన మార్గాన్ని వారికి బోధించారు. భగవత్పాదుల బోధన విని కుమారిల భట్టు, స్వామి, మీ దర్శనంతో నేను కృతార్థుణ్ణి అయ్యాను. మీరు చెప్పే బోధన గ్రహిస్తే లోకాలకు మంచి జరుగుతుంది. కానీ ప్రస్తుతం నేను మీరు చెప్పిన ఈ విషయాలను లోకానికి బోధించే స్థితిలో లేను. తమరు దయతో కర్మిష్టి అయిన మండన మిశ్రుణ్ణి కలిసి ఆయనకు మీ జ్ఞాన మార్గాన్ని బోధించండి. మీ మార్గాన్ని మండన మిశ్రుడు అంగీకరిస్తే లోకమంతా అంగీకరిస్తుంది. అందువల్ల ఆయన దగ్గరకు వెళ్ళండి అని ప్రార్థించి శరీర త్యాగం చేశాడు. తరువాత భగవత్పాదుల బోధనతో మండనమిశ్రుడు సన్యాసాన్ని స్వీకరించి వారికి శిష్యులయ్యారు. ఇలా కుమారస్వామి అవతారమైన కుమారిల భట్టు చేసిన త్యాగంతో లోకంలో వేదధర్మం శాశ్వతంగా నిలిచింది. కుమారస్వామి కుమారిల భట్టుగా ఉత్తర భారతంలో అవతరించి ధర్మస్థాపన చేసినట్టుగానే జ్ఞాన సంబంధర్ అనే పేరుతో దక్షిణ భారతంలో అవతరించి ధర్మస్థాపన చేశారు. వీరికి అమ్మవారు తన క్షీరాన్ని అంటే జ్ఞాన పయస్సును ఇచ్చి పోషించింది. వీరు నాస్తికవాదాన్ని ప్రచారం చేసిన జైనులను ఖండించారు. ఆ కాలంలో గల జైనులు తమతో వాదించిన వారి చేతిలో ఓడినట్లయితే శూలాన్ని ఎక్కి శరీర త్యాగం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. వాదనలో జైనులు ఓడిపోయారు. అందువల్ల వారు శూలాన్ని ఎక్కబోగా జ్ఞాన సంబంధులు వారిని అలా చేయవద్దని నివారించారు. అంతటి దయాహృదయులు వారు. కుమారిల భట్టు అగ్నిప్రవేశం చేసినట్టుగానే జ్ఞాన సంబంధరు కూడా అగ్నిప్రవేశంతోనే శరీర త్యాగం చేశారు. అలా ఎందుకు చేశారంటే వారిద్దరూ కుమారస్వామి అవతారాలే గనుక కుమారుడికి అగ్నిభూ, అగ్నిలో పుట్టినవాడు అనే పేరు. అగ్నిలో పుట్టిన వారికి అగ్నిలో కలవటం పెద్ద కష్టమేమీ కాదు. ఇలా కుమారస్వామి ఉత్తర దక్షిణాలలో అవతరించి తన త్యాగంతో వైదిక ధర్మాన్ని నిలిపి భూలోకాన్ని రక్షించాడు. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామి లోకంలో భక్తిని పెంచటానికై శ్రీ విద్యలో కాదిమతం అనే ఉపాసనా మార్గాన్ని బోధించాడు. స్వామి దయ వల్ల ఇంతవరకు స్కంద చరిత్రలో స్కందుడి తత్వాన్ని, జన్మను, బాల్యలీలలను, రాక్షస సంహారాన్ని, కళ్యాణ ఘట్టాన్ని, దీనజనోద్ధరణను చెప్పుకున్నాం. అలాగే క్షేత్రాలను, భక్తులను, అవతారాలను గురించి చెప్పుకున్నాం. ఆయనకి ఇంకా అనేక క్షేత్రాలు ఉన్నాయి. ఆయన కథను ఎంత గానం చేసినా మనకు తనివి తీరదు. భూమి యందు ఏ మనుష్యుడు కుమారస్వామి యందు భక్తి కలిగి ఉంటాడో అతడు దీర్ఘాయువై పుత్ర పౌత్రాదులతో ఉండి చివరిలో కుమారస్వామి లోకాన్ని పొందుతాడు అని మనకు రామాయణంలో చెప్పినట్లుగా కుమారస్వామి చరిత్రను వినటం వల్ల, చదవటం వల్ల కలిగే ఫలశ్రుతిని అనుసరించి మనందరికీ మంగళం జరగాలని, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మనందరికీ లభించాలని కోరుకుంటున్నాను. వచ్చే వీడియోలో మరి ఇంకా కొన్ని కొత్త చరిత్రలతో మీ ముందుకు వస్తాను. నా ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.